Thirteenth week voting సరళిని చూసినట్లయితే ఈసారి ఓటింగు విపరీతంగా జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే ఎనిమిది మంది నామినేషన్స్లోకి వచ్చారు. అందులోనూ కొంత ఎంతో కొంత పాపులారిటీని సాధించుకున్న వాళ్ళే ఉన్నారు కాబట్టి ఓటింగ్ నిన్న నైట్ నుంచే ఊపందుకుంది. బాగా ఓటింగ్ అయితే జరుగుతుంది. అయితే ఈసారి ఓటింగ్లో భారీ మార్పులు అయితే జరిగినాయి. ఎందుకంటే కొంతమంది నామినేషన్లోకి రాని వాళ్ళు కూడా ఈ గ్యాప్లో నామినేషన్లోకి వచ్చారు. కొంతమంది తగ్గిన ఓటింగ్ కూడా ఈసారి ఎక్కువగా పెరిగింది. ఫైనల్గా చూసినట్లయితే టాప్లో ఎవరు దూసుకెళ్తున్నారు అని కనుక చూసినట్లయితే గౌతమ్కి ఈసారి ఓటింగ్ బాగా జరుగుతుంది. అదేవిధంగా విష్ణుప్రియకు కూడా ఓటింగ్లో చాలా భారీ మార్పు వచ్చింది. విష్ణుప్రియకు కూడా ఓటింగ్ బాగా జరుగుతుంది. తర్వాత చూసినట్లయితే Preranaకు వస్తుంది. Nikhilకి ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు, Nikhilకి ఎలాగూ ఓటింగ్ పడుతుంది, బాగా జరుగుతుంది ఆయనది కూడా. ఇక పృథ్వీకి కూడా మంచిగానే ఓటింగ్ జరుగుతుంది. తేజకి, టేస్టీ తేజకి లాస్ట్ వీక్లో ఫ్యామిలీ వీక్లో వాళ్ళ మదర్ సెంటిమెంట్ కావచ్చు, ఆ టైంన తేజకు కూడా చాలామంది ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు కనుక ఈసారి తేజకు కూడా మంచి ఓటింగ్ జరుగుతుంది. కొంచెం తక్కువగా ఓటింగ్ జరుగుతున్న వాళ్ళలో కనుక మనం చూసినట్లయితే Avinash కి కొంత తక్కువ ఓటింగ్ జరుగుతుంది అని అయితే మనం ఈ ఓటింగ్ సరళిని కనుక అబ్జర్వ్ చేస్తే ఇక్కడ తెలుస్తుంది. నబీల్కు కూడా కొంచెం వెనకబడిపోయిండు. నబీల్ ఓటింగ్ కూడా చాలా తక్కువగా జరుగుతుంది. ఇంతకుముందు లాస్ట్ వీకే కనుక చూసినట్లయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువగా ఓటింగ్ జరిగినటువంటి నబీల్ది మరి నిన్నటి నుంచి ఆ నైట్ ఒకవేళ నబీల్కి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా చూడలేదో ఏందో రీజన్ కానీ నబీల్కి అయితే ఓటింగ్ తగ్గింది, బాటంలో ఉంది. నబీల్ అండ్ Avinash అయితే వీళ్ళిద్దరికీ బాటంలో ఓటింగ్ జరుగుతుంది. మేబీ నిన్న నైట్ నుంచి కొంత మరి చూసుకోలేదో ఎలానో అలర్ట్గా లేరో తెలియదు కానీ మరి ఇప్పుడు చూడాలి, ఇప్పుడు ఏమైనా ఓటింగ్ వాళ్ళకి సంబంధించి ఊపందుకుంటుందా లేదా అని. కానీ మేజర్గా ఓటింగ్ పెరిగిందైతే విష్ణుప్రియకి ఓటింగ్ అయితే విపరీతంగా పెరుగుతుంది. రీజన్ ఏందా అంటే మరి టఫ్ అవుతుంది రాను రాను, కొంచెం తను కూడా కొంచెం ఓపెన్ అప్ అయ్యి గేమ్స్లో కూడా తన ఫైర్ ఏంటనేది నామినేషన్స్లో కూడా కొంత ఓపెన్ అయ్యి మాట్లాడింది. అది కూడా మరి ఆడియన్స్ తనకు సంబంధించిన ఆడియన్స్ కనెక్ట్ అయి ఉంటారు కాబట్టి విష్ణుప్రియ ఓటింగ్ అయితే మంచిగా జరుగుతుంది. టాప్ వన్లో ఓటింగ్ అయితే ఇప్పటి వరకు నిన్నటి నుంచి ఈ రోజు మార్నింగ్ ఫైవ్ వరకు కనుక చెక్ చేసినట్లయితే గౌతమ్కి మంచి ఓటింగ్ నడుస్తుంది. తను టాప్లో దూసుకెళ్తున్నాడు. ఎక్స్పెక్ట్ చేయలే గౌతమ్ సెకండ్ థర్డ్ ప్లేస్లో ఉంటాడేమో అనుకున్నాం, కానీ ఫస్ట్ ప్లేస్లో గౌతమ్కి ఓటింగ్ జరుగుతుంది. సెకండ్ ప్లేస్లో కనుక చూసినట్లయితే యాజ్ టీజ్గా Nikhil ఓటింగ్ సెకండ్ ప్లేస్లో అయితే ఉండు. థర్డ్ ప్లేస్ కనుక చూస్తే ఊహించని విధంగా ఆశ్చర్యకరంగా అయితే విష్ణుప్రియ థర్డ్ ప్లేస్లోకి వచ్చింది. ఇంతకుముందు ఎక్కడో ఫోర్త్ ఫిఫ్త్ అట్లా అక్కడ ఉన్నటువంటి విష్ణుప్రియ ఈసారి స్టార్టింగ్ రోజులోనే థర్డ్ ప్లేస్లోకి అయితే విష్ణుప్రియ ఓటింగ్ జరుగుతుంది. మేబీ ఇంకా తనలో ఫైరు అదే విధంగా ఉండి తను కనుక ఈ వారం టాస్క్లు బెటర్గా ఆడితే విష్ణుప్రియ టాప్లోకి దూసుకెళ్ళడం హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ తను పర్ఫార్మెన్స్ కావచ్చు టాస్క్లో కనుక మళ్ళీ నార్మల్ అయితే మాత్రం చెప్పలేం ఓటింగ్ ఎలా ఉంటుందో తెలియదు. కానీ తను ఏ మాత్రం కొంత గేమ్ పై ఫోకస్ పెడితే మాత్రం ఆమెని ఆపడం ఎవరి వల్ల కాదు, టాప్లో దూసుకెళ్తుంది, అది హండ్రెడ్ పర్సెంట్. తను ఫోకస్ చేయకపోతేనే ఈ థర్డ్ ప్లేస్కి వచ్చింది, ఫోకస్ చేస్తే నెంబర్ వన్నే, నో డౌట్ అలా. ఇక ఫోర్త్ ప్లేస్లో కనుక చూసినట్లయితే Prerana ఫోర్త్ ప్లేస్లో అయితే కొనసాగుతుంది. ప్రేరణకి బాగా కనెక్ట్ అయ్యారు ఆడియన్స్. Prerana ఎప్పుడు చూసినా ఈ టాప్ మెంబర్స్లోనే ఎక్కువగా ఉంటుంది కాబట్టి Prerana కూడా డేంజర్ జోన్ నుంచి బయటపడ్డట్టే ఫోర్త్ ప్లేస్లో కొనసాగుతుంది. డేంజర్ జోన్ ఎందుకన్నానంటే ఈ వారం double elimination hundred percent confirm కాబట్టి లీ బాటంలో ఉన్న ఇద్దరు హండ్రెడ్ పర్సెంట్ ఎలిమినేట్ అయిపోతారు. ఎందుకంటే ఎనిమిది మంది వచ్చారు, ఎనిమిది మందిలో ఆరుగురే సేవ్ అవుతారు, ఇద్దరు ఎలిమినేషన్లోకి వెళ్తారు. ఇక ఫిఫ్త్ ప్లేస్ కనుక చూసినట్లయితే టేస్టీ తేజ ఫిఫ్త్ ప్లేస్ అయితే కొనసాగుతున్నాడు. అతను కూడా పర్వాలేదు, మొన్న మదర్ సెంటిమెంటు అది ఇదంతా కొంత ఎక్కువగా ఆడియన్స్ అయితే కనెక్ట్ అయ్యారు. తేజ నామినేషన్స్ అప్పుడు చెప్పేటువంటి పాయింట్స్ అవి కొంత అయితే ఆడియన్స్ అయితే అట్రాక్ట్ అయ్యారు కాబట్టి మొత్తానికి తేజ ఫిఫ్త్ ప్లేస్లో కొనసాగుతుండు. సిక్స్త్ ప్లేస్లో కనుక మనం చూసినట్లయితే పృథ్వీకి సిక్స్త్ ప్లేస్లో ఉన్నాడు. పృథ్వీ సిక్స్త్ ప్లేస్లో కొనసాగుతుండు. పృథ్వీ నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. పృథ్వీకి అసలు ఓటింగ్ జరుగుతుందారా, అసలు ఎవరు తెలుసురా అన్న సిచ్యువేషన్ నుంచి చూస్తే పృథ్వీ పది సార్లు నామినేషన్లోకి వచ్చి పది సార్లు కూడా సేవ్ అయ్యి bigg boss హౌస్లో నిలబడ్డాడు. ప్లస్ ఈ వారం కూడా ఆల్మోస్ట్ సిక్స్త్ ప్లేస్ అంటే ఇప్పుడు అంటే ఈ రోజు ఓటింగ్ సర్లేని కనుక చూసినట్లయితే పృథ్వీ ఈ వారం కూడా సేవ్ అవుతాడు అనే విధంగా అయితే ఉంది. ఇక సెవెంత్ ప్లేస్ కనుక చూసినట్లయితే నబీల్ ఉన్నాడు. సెవెంత్ ప్లేస్లో నబీల్ ఉన్నాడు. యాక్చువల్లీ నబీల్కి twenty five percent plus voting జరుగుతుంది. మేబీ మరి నిన్న నైట్ టెన్ థర్టీ నుంచి ఇప్పటి వరకు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు అయితే చెక్ చేస్తే మాత్రం నబీల్ ఓటింగ్ అంతంత మాత్రమే ఉంది. మేబీ ఈ రోజు ఈవినింగ్ వరకు అలా ఏమైనా పెరుగుతుందేమో చూడాలి. ఎందుకంటే నబీల్కి ఇంత తక్కువ ఓటింగ్ జరిగింది ఇప్పటి వరకు ఎప్పుడు లేదు. ఇప్పుడు మాత్రం మరి ఎందుకో తక్కువ ఓటింగ్ అయితే ఉంది. మేబీ ఎక్కువ మంది రావడం వలన ఎలా అనేది అయితే తెలియలేదు, తెలియ మనకు అర్థం కాలేదు. మొత్తంగా అయితే ఓటింగ్ అయితే అంతే ఉంది. ఆయనకైతే తగ్గి సెవెంత్ ప్లేస్లో ఉన్నాడు. లీస్ట్లో ఉన్నది Avinash ఎయిత్ ప్లేస్లో బాటంలో ఉన్నాడు. మరి Avinash లాస్ట్ వీక్ అంతకుముందు ఎలిమినేషన్ దాకా వెళ్ళి తను మరి ఎవిక్షన్ షీల్డ్ ఉపయోగించుకొని అయితే సేవ్ అయ్యాడు. మరి చూడాలి Avinash కి మరి వాళ్ళ ఆడియన్స్, అతను ఎంటర్టైన్మెంటు, ఇన్స్టా అదంతా ఉంది. మరి ఈ వారం Avinash ఎలిమినేట్ నుంచి తప్పించుకొని సేవ్ అవుతాడా లేదా అనేది అయితే ఈ వారం మొత్తం మీద జరిగేటువంటి ఓటింగ్ అయితే ఆయన నిర్ణయిస్తాడు. నబీల్ మ్యాక్సిమం సెవెంత్ ప్లేస్లో ఉండకపోవచ్చు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మేబీ ఈ ఒక ట్వెల్వ్ అవర్స్ ఈ గ్యాప్లో జరగలేదేమోలో కానీ ఒక టెన్ అవర్సే, ఈ టెన్ అవర్స్లో అతనికి సరిగ్గా జరగలేదేమో. మేబీ ఈ రోజు కంప్లీట్ ఈవినింగ్ నైట్ వరకు అలా చూస్తే మాత్రం ఒక అంచనాకు రావచ్చు. ఇవాళ కంప్లీట్ డే ఈవినింగ్ నైట్ వరకు కనుక మనం ఒకసారి ఓటింగ్ సరళిని క్లియర్గా చూసినట్లయితే అందరూ అలర్ట్ అవుతారు. కొంతమంది ఏంటంటే ఒక రోజులో అయిపోదేమోలే నామినేషను, టూ డేస్ ఇస్తాడేమో ఎపిసోడ్, మేబీ మంగళవారం నుంచి ఓటింగ్ ఆర్డర్ ఉంటుందేమో అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ప్లస్ సోమవారం కాబట్టి సోమవారం రోజు కొంత వర్క్ ప్రెషర్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా కూడా చాలామంది ఓటింగ్కి దూరంగా ఉంటారు అని అనుకుంటే కూడా పొరపాటే. ఓటింగ్ కూడా ఈసారి చాలా విపరీతంగా జరిగింది. మేబీ రావడం రావడం ఇక ఎండింగ్కి వస్తుంది కాబట్టి ఎక్కువ మంది కూడా రెడీగా ఉన్నారు, ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మా మా కంటెస్టెంట్ని ఓటు వేయాలి, ఫస్ట్ నుంచే జాగ్రత్తగా ఉండాలి అని కూడా చాలామంది ఉంటున్నారు కాబట్టి ఆ రకంగా జరిగిందేమో. ఎనీవే ఫైనల్గా నబీల్ అయితే సెవెంత్ ప్లేస్, Avinash ఎయిత్ ప్లేస్లో కొనసాగుతుండు. మిగతా వాళ్ళందరూ అయితే బెటర్ పొజిషన్లో ఉన్నారు. పృథ్వీ కూడా సిక్స్త్ ప్లేస్లో ఉన్నాడు. మేబీ నబీల్ గనక ఓటింగ్ ఈ రోజు జరిగి నబీల్ ఏమైనా ముందుకు జరిగితే పృథ్వీ కిందికి వస్తాడేమో అంటే చెప్పలేము. ఎందుకంటే పృథ్వీ కూడా కిందికి వస్తాడేమో అనడానికి కారణం ఏంటంటే పృథ్వీ మొన్న లాస్ట్ వీక్లో ట్వెల్త్ వీక్లో ఎలిమినేషన్ రౌండ్ యష్మి పృథ్వీ బాటం వరకు వెళ్ళారు కాబట్టి మరి ఈ వారం ఆ పృథ్వీకి సంబంధించిన ఆడియన్స్ అలర్ట్గా ఉండి లేదు లేదు మా వాడు మొన్ననే లాస్ట్ దాకా వెళ్ళాడు, ఈసారి అసలు వదిలిపెట్టేది లేదు, ఖచ్చితంగా ఓట్లు వేయించుకుంటాం, మిస్డ్ కాల్స్ కూడా ఇచ్చుకుంటాం అనే అట్లాంటి కసితో ఉంటే మాత్రం పృథ్వీ కూడా ముందుకే వెళ్తాడు. ఈ వారం ఈ రోజు ఈవినింగ్ వరకు గల ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఓటింగ్ను కనుక మనం క్లియర్గా చూస్తే అప్పుడు ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఓటింగ్ కనుక మనం చూసిన తర్వాత మనం ఖచ్చితంగా ఒక అంచనాకు రావచ్చు, ఓహో ఇక ఈయనకి ఇలా ఉంది, ఈయనకి ఇలా ఉంది, ఈమెకి ఇలా పడుతుంది అనే అంచనా hundred percent twenty four hours తర్వాత అయితే ఖచ్చితంగా వస్తుంది. కొంతమంది మర్చిపోతారో మర్చిపోరో, కొంతమంది టూ మంగళవారం నుంచి ఉంటుందేమో, ట్యూస్డే నుంచి ఉంటుందేమో ఓటింగ్ అన్నట్టయితే ఉంటారు. కాబట్టి ఇది ఇప్పటి వరకు నిన్న నైట్ టెన్ థర్టీ నుంచి ఈ రోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు కనుక ఓటింగ్ని చెక్ చేసి తీసుకున్నటువంటి ఈ వీడియో అనమాట. ఇది ఈ వీడియో కరెక్టే అని మీరు నమ్మితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. ప్లస్ మీ అభిమాన కంటెస్టెంట్కు మాత్రం ఓటు వేయడం మర్చిపోబకండి. ఓటు అంటే డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఓటు వేయండి, ప్లస్ మిస్డ్ కాల్ కూడా ఖచ్చితంగా ఇవ్వండి. అలా అయితేనే, ఎందుకంటే వీక్స్ తగ్గుతున్న కొద్దీ ఎక్కువ మంది వచ్చారు, ఎనిమిది మంది నామినేషన్లోకి వచ్చారంటే చూడండి ఇది సెకండ్ టైం అనుకుంటా ఎయిట్ మెంబర్స్ నామినేషన్లోకి రావడం అంటే ఈ మొత్తం పదమూడు వారాల్లో ఇది సెకండ్ టైం. ఒకసారి సెవెన్ మెంబర్స్ వచ్చారు, అలా జరిగింది. ఎక్కువ మంది వచ్చారు కాబట్టి చాలా టఫ్ ఉంటుంది. ఎందుకంటే Eight percent, nine percent, ten percent, eleven percent ఈ రకంగా కొంత ఒక ఐదు ఆరుగురికి ఈ పర్సంటేజే ఉంటుంది ఓటింగ్. కాబట్టి చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు గౌతమ్ ఉండు, nikhil ఉండు, వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ప్లస్ ఓటింగ్ వాళ్ళిద్దరిలోనే జరుగుతుంది. విష్ణుప్రియ విష్ణుప్రియ కూడా బాగా ఓటింగ్ జరుగుతుంది, ఆమెకి ఎయిటీన్ పర్సెంట్ ఉంది. అంటే వీళ్ళ ముగ్గురులోనే కనుక మనం చూసినట్లయితే సుమారుగా సెవెంటీ పర్సెంట్ ఓటింగ్ జరుగుతుంది వీళ్ళ ముగ్గురులోనే. మిగతా ఐదుగురులో ఆ ఉన్నటువంటి థర్టీ పర్సెంట్నే వీళ్ళు ఐదుగురు షేర్ చేసుకుంటున్నారు కాబట్టి వన్ పర్సెంట్ గ్యాప్ అలా ఉంటుంది. వన్ పర్సెంట్లో కూడా ఇద్దరు రావచ్చు, ఆ రకంగా జరుగుతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా మీ అభిమాన కంటెస్టెంట్ని లైట్ తీసుకోబాకండి. ఇవాళ ఇవాళ సర్లే ఇవాళ అటు ఇటు అయింది రేపటి నుంచి చూసుకుందాంలే అనుకుంటే కూడా చాలా తేడా వస్తుంది. అలర్ట్గా ఉండండి, ఓట్లు వేసుకోండి. Thank you friends. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.